Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ ఆలూ కుర్మా. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఒక 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఉడికించుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు డైరెక్ట్గా కర్రీ ఎలా చేసుకుంటానో చూపిస్తాను. నేనైతే సింపుల్గా ఎలా చేసుకుంటానో నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఈ కర్రీ అయితే మటుకు చాలా బాగుంటుంది, అందరు తప్పకుండా ట్రై చేయండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకున్నాను. లెస్ స్పైసెస్తో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. నేను ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికించేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఈ కర్రీ అయితే మటుకు బగారా రైస్లోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది, మంచి గ్రేవీగా. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయని బాగా మగ్గనివ్వాలి. ఈలోగా నేను గ్రేవీ కోసం కొంచెం జీడిపప్పు, బాదం, గసగసాలు వేడి పాలల్లో నానబెట్టుకుని రెడీగా ఉంచుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. అలాగే ఒక ఫుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. నేనైతే అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటాను, దానివల్ల ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. ఉల్లిపాయని ఇలా బాగా దగ్గరకు వచ్చే వరకు బాగా మగ్గనివ్వాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు టమాటాని కూడా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఉడికించుకుని ఉంచుకున్న బంగాళదుంపల్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని చాలా తొందరగా అయిపోతుంది ఈ కర్రీ, వితిన్ 10 మినిట్స్లో. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈలోగా నేను మిక్సీ జార్లో నానబెట్టుకుని ఉంచుకున్న జీడిపప్పు, బాదం, గసగసాలని గ్రైండ్ చేసుకుంటున్నాను. నేను అవి 4 ఇవి 4 ఒక స్పూన్ గసగసాలు వేసుకున్నాను అంతే. ఆ కొంచెంకే గ్రేవీ చూస్తారు కదా ఎంత బాగా వస్తుందో. అలాగే తగినంత కారం, అలాగే ఒక స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో నేను ఒక half cup frozen green peas కూడా వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసి ఉంచుకున్న కాజు, బాదం, గసగసాల పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని నేను మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా వేసుకొని యాడ్ చేసుకుని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత మంచి గ్రేవీ రెడీ అయిందో. ఇప్పుడు మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోయింది. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే యమ్మీ యమ్మీ ఆలూ కుర్మా రెడీ. చూసారు కదా, ఆయిల్ అది అంతా పైకి వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. Simple and tasty aloo kurma ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.